చూడండి, కీర్తనల గ్రంథము డెబ్బై ఎనిమిదవ కీర్తన యాభై మూడవ వచనం. వారు భయపడకుండా ఆయన వారిని సురక్షితముగా నడిపించెను, వారి శత్రువులను సముద్రములో ముంచివేసెను. దేవుని నడిపింపండి. ప్రధాన కాపరిగా ఉన్న మన దేవుడే మనకు కాపరి, మన జీవితాల్లో సరి అయిన మార్గంలో నడిపించేవాడై ఉన్నాడు. అవును, ఆయన అంటున్నాడు, ప్రభువారు అంటున్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అంటున్నాడు. కాబట్టి మనము ఆయనను వెంబడించినప్పుడు సురక్షితంగా ఉంటాం. ఇక్కడ చూడండి, వారు భయపడకుండా ఆయన వారిని సురక్షితముగా నడిపించెను. నువ్వు ఏ మార్గాన్ని వెళితే భయపడతావో, ఏ సమస్యలకు భయపడతావో, నువ్వు ఏ కీడు చూసి నువ్వు భయపడేవాడిగా ఉంటావో దేవునికి బాగా తెలుసు. కాబట్టి అలాంటివి నీ దరిదాపులోకి రాకుండా నిన్ను క్షేమకరంగా నడిపించే దేవుడు ఆయన. క్షేమకరంగా నడిపించే దేవుడు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, మనము దేవుని మీద ఆధారపడినప్పుడు, దేవునిని ఆశ్రయించినప్పుడు ఇజ్రాయేలీలను ప్రియమైన బిడ్డలారా దేవుడు ఏ విధంగా అయితే క్షేమకరంగా నడిపించాడో, దేవునిని విశ్వసించని ఇజ్రాయేలీలు అరణ్యంలో రాలిపోయారు. కానీ విశ్వసించినటువంటి కొత్త తరం వారు యెహోషువ కాలేబులు ఏ విధంగా కనానును ప్ర కనాను ప్రవేశించి దాన్ని స్వాధీనం చేసుకున్నారో, అలాగునే దేవుడు మన కొరకు సిద్ధపరిచిన మేలులు మనం పొందుకున్నట్లుగా దేవుని మీద మనం ఆధారపడితే దేవుడే మనల్ని నడిపిస్తాడు. అర్థమైందా? మనకు తోచిన మార్గంలో మనం నడవకూడదు. కలవరపరిచే పరిస్థితులు వస్తాయి, ఎటుపోవాలో తెలియని పరిస్థితులు వస్తాయి, ఏం చేయాలో తోచని శ్రమలు వస్తాయి. అలాంటి సం అలాంటి పరిస్థితుల్లో మనము దేవుని మీద ఆధారపడాలి. దేవుడే క్షేమకరమైన మార్గం నడిపిస్తాడు. ఆయనకు తెలుసండి మనం ఏ విధంగా ధైర్యంగా ఉండగలము. ఆయనకు తెలుసండి మనం దేన్ని భరించగలము. దేవునికి తెలుసండి మనం ఏ విధంగా అయితే సంతోషంగా ఉండగలము. కాబట్టి అట్టి క్షేమకరమైన సంతోషకరమైన మార్గంలోకి నడిపించే దేవుడు మన దేవుడు. మనం పాట పాడతాం కదా, నడిపించు నానావా. కాబట్టి ఏది ఏమైనా మనలను నడిపించువాడు ఆయన. ఎంతవరకు అయ్యా అంటే మన కొరకు దేవుడు సిద్ధపరిచిన ఆశీర్వాదాలు పొందేంతవరకు ఆయన మనలను విడ విడువని దేవుడు. ఎంతవరకు అంటే పరలోక రాజ్యం చేరి పరలోకంలో మన కొరకు దేవుడు సిద్ధపరిచిన యొక్క స్వాస్థ్యం పొందేంతవరకు దేవుడు మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడు. కాబట్టి ఆయన నడిపిస్తాడు, ఆయన నడిపిస్తాడు. ఆయన నడిపింపుకు నువ్వు లోబడ్డావా, క్షేమకరమైన మార్గాన్ని నిన్ను నడిపిస్తాడు. భయపడకుండా నిన్ను నడిపిస్తాడు. నువ్వు భయపడకుండా నిన్ను నడిపిస్తాడు. కావలసిన ఆశీర్వాదాలు నువ్వు పొందినట్లుగా ఆయన నిన్ను, ప్రియమైన బిడ్డలారా, గ్రద్ద తన పిల్లల రెక్కల మీద మోసుకుని వెళ్ళిన రీతిగా ఆయన నిన్ను నడిపిస్తాడని, ఒక కాపరి తన యొక్క గొర్రెల మందను క్షేమకరంగా నడిపించిన రీతిగా ఆయన నిన్ను నడిపిస్తాడు. కాబట్టి ఆయన నడిపింపులో మనం ఉండాలి, ఆయన అనుసరించాలి. ఆయన మనకి ఏదైతే ఇచ్చాడో వాక్యం, ఆ వాక్యము గైకుంటూ మన ప్రవర్తన కాపాడుకుంటూ ఆయన చేతుల క్రింద తప్పనిసరిగా ఉంటే, ఆయన హస్తాల క్రింద ఉంటే తప్పనిసరిగా మన కొరకు దేవుడు సిద్ధపరిచిన మేలులు పొందుకొని వర్ధిల్లుదముగాక.